నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాతే నమ గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాశులలో ఉంటే ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్ కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో ఇంకొంతమంది హౌజెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అవుతారన్నమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఎవరికైతే జన్మ జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క వర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళలో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మీ కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మీ కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుంది అనమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మ జాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్ గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ ని బట్టి తెలుస్తుంది శుక్రుడు రజోగుణం ఉన్న ఒక గ్రహం అనమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్ గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కి సంబంధించి ఇవన్నీటికి కూడా మనకి రజోగుణంతో మనము కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశిలో రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ అనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారు అనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాశులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది ఆ తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి రాశిలో ఉంటే ఆ అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్ లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనేర్స్ ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయని చెప్పడానికి మనకి వీలు ఉంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శుక్రుడు ఒకవేళ బాగుంటే గనక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టినా వాళ్ళు తెలియకుండానే లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహంతో అంచెల ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదైనా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్క్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనం డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారన్నమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయోల్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి కాంచీవరం శారీస్ ఉన్నాయనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్ లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్ లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్ గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లగ్జరీ కార్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలబ్రిటీస్ ని చూసుకోవచ్చు ఫిల్మ్ స్టార్ ని లేకపోతే పొలిటిషియన్స్ ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హై ఫై లైఫ్ లై లీడ్ చేస్తూ మంచి మంచి పెద్ద ఖర్చుతో ఉన్న కార్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారన్నమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అన్నమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్ కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులంత మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్ గా మనం చెప్పుకుంటే గనక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారనమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలకు అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్ గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్ లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అనే ఒక భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్ గా డిప్లొమాటిక్ గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్ గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించారనమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతోనైనా సరే శుక్రుడు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉంటారు అనమాట సో ఇక్కడ ఒక శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఇంటిమెసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారీడ్ కపుల్ మధ్యలో ఉండేది సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడే కారణం అవుతారనమాట ఆ ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్యలో ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్ కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడు గానే చెప్తూ ఉంటాము జన్మజాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలం ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మజాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసే శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్ర కారకుడు భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టే అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టైనెన్స్ అవ్వడానికి లాంజిబిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారు అనమాట ఇది ఇది కాకుండా మనము ఆ మన శుక్రుడు మిథున్ రాశిలో ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఫ్రెండ్లీ హౌస్ లో ఉంటారు అంటే బుధుడు శుక్రుడికి ఫ్రెండ్స్ కాబట్టి నేచురల్ ఫ్రెండ్షిప్ ఉంటుంది కాబట్టి మిథున రాశికి వచ్చేసరికి కొద్దిపాటిగా ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి శుక్రుడు మిథున రాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు భాగస్వామి దగ్గర నుంచి ఒక మంచి ఫ్రెండ్లీ నేచర్ ఉన్న భాగస్వామిని కోరుకుంటూ ఉంటారు ఫ్రీక్వెంట్గా బయట తిరగడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువ లార్విజ్గా లైఫ్ లీడ్ చేయడానికి డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటుంది రొమాంటిక్ లైఫ్ పట్ల వీళ్ళకి చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఎందువల్ల అంటే మిథున రాశి మనకి కొద్దిపాటిగా క్యూరియాసిటీని కూడా రిప్రజెంటేషన్ చేస్తుంది కాబట్టి ఈ కమ్యూనికేషన్ విషయంలో కూడా మిథున రాశి డామినెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ భాగస్వామి తోటి ఎక్కువ మట్టుకు ఇంటెలెక్చువల్ కాన్వర్సేషన్స్ చేయడానికి చాలా ఎక్కువ మట్టుకు శుక్రుడు ఇష్టపడుతూ ఉంటారనమాట సో అలా కాకుండా పంచమాధిపతి వ్యయాధిపతి అవుతారు అనమాట ఇక్కడ శుక్రుడు ఈ పర్టికులర్ మిథున రాశికి సో పంచమాధిపతి అంటే మనకి క్రియేటివిటీ సో వీళ్ళకి క్రియేటివ్ క్రియేటివిటీ ఉండే ఒక క్వాలిటీస్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అంటే ఈ మీడియా ఫీల్డ్ లో లేకపోతే మనకి బుక్స్ రాసే ఫీల్డ్ లో పబ్లిషింగ్ విషయంలో కానివ్వండి సినీ ఇండస్ట్రీకి సంబంధించి శుక్రుడు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే మనం డైరెక్టర్స్ స్క్రిప్ట్ రైటర్స్ సాంగ్స్ రాసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొద్దిపాటిగా క్రియేటివిటీ నేచర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ శుక్రుడు మిథునరాశిలో కొద్దిపాటి అలాంటి డామినెన్స్ ఉంటుంది అంటే సినీ ఫీల్డ్ లో లేకుండా ఐటీ రంగంలో వర్క్ చేసే వాళ్ళు కూడా కొంతమంది వెబ్ డిజైనర్స్ ఉంటారు ఆర్టిస్టిక్ గా మనకి క్రియేట్ చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా అలాంటి వాళ్ళ చార్ట్స్ లో కూడా మనకి శుక్రుడు మిథున రాశిలో ప్రామినెన్స్ కనిపిస్తూ ఉంటుంది ఎక్కువ మటుకు ట్రావెలింగ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు అలాగే మనకి వీళ్ళకి కొద్దిపాటిగా క్యూరియాసిటీ నేచర్ ఉండడం వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే భాగస్వామి ఉన్నా సరే మళ్ళీ వేరే రిలేషన్షిప్స్ లోకి వెళ్ళడానికి కూడా ఇక్కడ వీళ్ళు కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ చూపించడానికి ఛాన్సెస్ ఉంటుంది ఎందువల్ల అంటే ఇక్కడ బుధు మనకి మిధున రాసి డ్యువెల్స్ సైన్ అవుతుంది కాబట్టి ఇద్దరు మనుషులని ఇద్దరు వ్యక్తులని సూచిస్తుంది కాబట్టి కొన్నిసార్లు భార్య ఉన్న ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ లేదా భర్త ఉన్న మళ్ళీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అందరికి వర్తించది కొంతమందికి జన్మ జాతకంలో కొన్ని గ్రహాల ప్లేస్మెంట్స్ ని బట్టి మనం అవన్నీ కన్సిడరేషన్ లోకి తీసుకున్నప్పుడు జరిగే ఛాన్సెస్ ఉంటాయి అండ్ వీళ్ళకి ఎటువంటి ఇమోషనల్ అటాచ్మెంట్స్ ఉండవు రాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళకి ఇమోషనల్ అటాచ్మెంట్స్ ఉండవు ఫర్ ఎగ్జాంపుల్ మనకి వృషభ రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే శుక్రుడు ఫ్యామిలీ స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది కానీ మిథున రాశికి వచ్చేసరికి ఏంటంటే అంత అటాచ్మెంట్స్ ఉండవు అనమాట వాళ్ళు ఎక్కువ అటెన్షన్ ఇవ్వకపోయినా సరే వీళ్ళకి పెద్దగా అంత వర్తించకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి తొందరగా డిటాచ్ అయిపోతూ ఉంటూ ఉంటారు ఎందుకంటే అంటే అక్కడ టువెల్త్ హౌస్ కూడా మనకి శుక్రుడే రూల్ చేస్తారు కాబట్టి ఆ ఇమోషనల్ అటాచ్మెంట్ మెయింటైన్ చేసుకోకుండా వీళ్ళనంత మట్టుకు ఆర్గ్యుమెంట్స్ రిలేషన్షిప్ లో వచ్చినా సరే ఆర్గ్యుమెంట్స్ ని ఎక్కువ మట్టుకు సీరియస్ గా తీసుకోకుండా ఒక సీరియస్ రిలేషన్షిప్ లాగా కాకుండా ఒక ఫన్ ఎంటర్టైన్మెంట్ లాగా ఉండే రిలేషన్షిప్ ని ఎక్కువ మట్టుకు ఇష్టపడే ఛాన్సెస్ ఉంటాయి శుక్రుడు రాశిలో ఉన్నప్పుడు శుక్రుడు ఎలాగైతే వృషభ ఉన్నా ఉన్న రాశిలో ఉన్న వీళ్ళు ఏజ్ ఎక్కువ కనపడదు అంటే ఇలాంటి వ్యక్తుల ఫేస్ ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల లాగే ఉంటుంది వాళ్ళు ఎంత ఏజ్ వచ్చినా సరే అంటే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా సరే వాళ్ళు ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లాంటి వాళ్ళలాగే కనిపిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంటాయి సో ఈ ప్లేఫుల్ నేచర్ మాత్రము ఎక్కువ మటుకు రిలేషన్షిప్స్ లో కోరుకుంటూ ఉంటారు క్రియేటివ్ కమ్యూనికేషన్ ఎక్కువ ఉంటుంది ఇంటలెక్చువల్ కాన్వర్సేషన్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు శుక్రుడు మిథున రాశిలో ఉన్నవాళ్ళు